మొదట క్లాసెన్ను అవుట్ చేసి దక్షిణాఫ్రికాను ఒత్తిడిలోకి నెట్టారు. పదునైన బంతులు వేస్తూ సౌత్ ఆఫ్రికా బ్యాటర్లను బెదరగొట్టారు. మధ్యలో వికెట్లు తీస్తూ మ్యాచ్పై పట్టు బిగించారు. చివరకు ఏడు పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికాను ఓడించి ప్రపంచ ఛాంపియన్లుగా నిలిచారు. ఐదు ఓవర్లు ముప్పై రన్స్. క్రీజులో డేంజరస్ బ్యాటర్లు హెన్రిచ్ క్లాసెన్, డేవిడ్ మిల్లర్. ఈ పరిస్థితులు చూస్తే ఎవరైనా దక్షిణాఫ్రికాదే విజయమనుకుంటారు. కానీ భారత బౌలర్లు అద్భుతం చేశారు. కానీ భారత బౌలర్లు అద్భుతం చేశారు. మొదట క్లాసెన్ను అవుట్ చేసి దక్షిణాఫ్రికాను ఒత్తిడిలోకి నెట్టారు. పదునైన బంతులు వేస్తూ సౌత్ ఆఫ్రికా బ్యాటర్లను బెదరగొట్టారు. మధ్యలో వికెట్లు తీస్తూ మ్యాచ్పై పట్టు బిగించారు. చివరకు ఏడు పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికాను ఓడించి ప్రపంచ ఛాంపియన్గా నిలిచారు. నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్య ఛేదనలో ఒకానొక దశలో దక్షిణాఫ్రికా విజయం సాధించినట్లే అనిపించింది. కానీ చివరికి ఐదు ఓవర్లలో భారత బౌలర్లు అనూహ్యంగా పుంజుకున్నారు. దక్షిణాఫ్రికాను ఒత్తిడిలోకి నెట్టేశారు. ఫలితంగా సఫారీలు విజయానికి ఏడు పరుగుల దూరంలో ఆగిపోయారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన టీమిండియా బ్యాటింగ్ ఎంచుకుంది. నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ అత్యధికంగా డెబ్బై ఆరు పరుగులు చేశాడు. అక్షర్ పటేల్ నలభై ఏడు పరుగులు చేశాడు. శివం దూబే ఇరవై ఏడు పరుగులు చేశారు. కెప్టెన్ రోహిత్ శర్మ తొమ్మిది, రవీంద్ర జడేజా రెండు, హార్దిక్ పాండ్యా ఐదు పరుగులు చేశారు. దక్షిణాఫ్రికా తరపున కేశవ్ మహారాజ్, హెన్రిక్ నోర్కియా చెరో రెండు వికెట్లు తీశారు. మార్కో జాన్సన్, కగిసో రబాడా చెరో వికెట్ తీశారు. చివరకు ఏడు పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికాను ఓడించి ప్రపంచ ఛాంపియన్లుగా నిలిచారు.